హాయ్ అండి, welcome to Gainers Academy. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో నూతన సిలబస్లో భాగంగా సిక్స్త్ క్లాస్ సోషల్లో నుంచి ఫిఫ్త్ లెసను మనము చూస్తున్నాము. ఆల్రెడీ నాలుగు క్లాసులు అయిపోయాయి, చూడకపోతే అవి చూసి చూడండి. సంచార జీవనం నుండి స్థిర జీవనం. సంచార జీవనం అంటే మొట్టమొదట భూమి భూమి మీద మనుషులు పుట్టడం అన్న స్టార్ట్ ఉంది కదా. అప్పుడు మనుషులు ఏం చేసేవాళ్ళంటే వేటాడుతూ, కొండ గుహలలో బతుకుతూ, జంతువుల మధ్య నివసిస్తూ సంచార జీవితం సాగించేవాళ్ళు. అక్కడి నుంచి మనుషులు స్థిర జీవనం స్టార్ట్ చేశాడు. అంటే ఒక చోటుకి వెళ్ళి కొంతమంది ప్రాంతాలన్నీ సెటిల్ అయిపోయి ఇళ్ళు కట్టుకొని వ్యవసాయం చేస్తూ అలా సెటిల్ అవుతూ వచ్చారు. అదే ఇది సిక్స్త్ క్లాస్లో కాబట్టి ఇంట్రొడక్షన్గా జనరల్గా అంటే ఇది మన tet dsc ఉపయోగపడే కొన్ని పాయింట్సే ఉంటాయి, మిగతాదంతా థీరీనే ఎక్కువగా ఉంటుంది. అంటే చిన్నపిల్లలకి అర్థం కావాలని ఇంట్రొడక్షన్ అన్నది చేస్తున్నాడు ఇక్కడ లెసన్లో. ఈ లెసన్లో మనము చూద్దాం, ఇందులో ఉపయోగపడే వాటిని మాత్రం బాగా గమనిద్దాం. ఇప్పుడు చూడండి, ఇంతకుముందు ఆది మానవులు అడవులలో చెట్లను నరికి వ్యవసాయం చేయడం, దీన్ని పోడు వ్యవసాయం అంటారు. ఈ లెసన్లో మనం బాగా ఏం నేర్చుకుంటాం, పిల్లలు ఏం నేర్చుకుంటారు? సంచార జీవనం నుండి స్థిర జీవనం, ఆదిమ జీవనం ఎలా ఉండేది, సంచార జీవనం ఎలా ఉండేది, వాటిలో అప్పట్లో ఆహారాన్ని ఎలా సేకరించేవాళ్ళు, తర్వాత జంతువులు మచ్చిక చేసుకోవడం ప్రారంభించాడు, తర్వాత నిప్పు కనుక్కున్నారు, దాని తర్వాత పశుపోషణ, ఆ తర్వాత పంటలు మొక్కలు పెంచడం జరిగించాడు, తర్వాత స్థిర జీవనం ఒకచోటు ఇల్లులు కట్టుకొని ఉండడం మొదలుపెట్టాడు, రాతి పనిముట్లను మొదట ఉపయోగించాడు, వాటి తర్వాత ఇళ్ళని ఏ విధంగా నిర్మించుకున్నారు, వీటన్నిటి గురించి పిల్లలు బేసిక్గా జనరల్గా అర్థం చేసుకోవడానికి ఈ కాన్సెప్ట్ అన్నది సిక్స్త్ క్లాస్లో పెట్టడం అన్నది జరిగింది. ఇంకా మిగతా మధ్యలో రెండు పేజీలు ఉన్నాయి. ఇక్కడ వన్ జీరో సెవెన్, ఇక్కడ డైరెక్ట్ చూడండి ఎన్నో పేజీ ఇది, వన్ జీరో సెవెన్ అది కదా, ఈ వన్ వన్ త్రీకి వచ్చింది. అంటే మిగతా మధ్యలో ఉన్నాయి. ఇక్కడ చూడు వన్ జీరో సెవెన్ మధ్యలో కొన్ని ఉన్నాయి, కానీ అవన్నీ అంత ఇంపార్టెంట్ కాదు. అంటే పేజీలు ఎక్కువ ఉన్నాయని మధ్యలో భయపడకండి. అది ఇంగ్లీషు తెలుగు రెండు ఉండడంతో నాలుగు పేజీలు ఎగిరిపోయాయి. దానివల్ల ఏం ప్రయోజనం ఏం లేదు, ఉపయోగపడని ఇన్ఫర్మేషన్ దండిగా ఉంది కాబట్టి అవన్నీ నేనే తీసేసిన, ఏం లేదు. నేను లేదు అని నేను ఒక మాట చెప్పిన అంటే అందులో ఏం లేదు. కావాలంటే మీరు కావాలంటే మీరు sixth class text book open చేసుకొని చూసుకోండి. నేను అంత పక్కాగా ఇన్ఫర్మేషన్ ఉంటేనే చెప్తాను, ఊరికే టైం వేస్ట్ చేసుకోకుండా ఆ పేజీల దగ్గర అందులో ఏం లేదు. అందులో ఏముంటుంది వివరణ అంటే, ఒకప్పుడు ఇలా కొండ గుహలలో బండ సందులలో నివసించే వాళ్ళు తర్వాత ఇలా డెవలప్ అవుతూ వచ్చారు, గుహలలో నివసిస్తూ ఉన్నారు, రాతి పనిముట్లు కనుక్కున్నారు. ఇవే రాతి పనిముట్లు అంటే రాతులు, రాయితో చేసిన పనిముట్లు, అంటే సుత్తె టైపు కానీ చిన్న చిన్న ఇవి ఇలాంటివి, వీటిని రాతి పనిముట్లు అంటారు. వాటి గురించి ఊరికి అలా చెప్పుకుంటూ వచ్చాడు అంతే, ఏం లేదు అక్కడ. ఓకేనా. నెక్స్ట్ డైరెక్ట్ ఇక్కడ కూడా ఏం లేదు, దీంట్లో కూడా మనం నేర్చుకోవాల్సింది ఏం లేదు. డైరెక్ట్ బెలూన్ గుహలు, ఇక్కడ మనం ఒక పాయింట్ ఉంది నేర్చుకోవాలి. బెలూన్ గుహలు ఎక్కడ ఉన్నాయంటే మనకు కర్నూలు డిస్టిక్లో, మాకు ఇంటి దగ్గర ఒక సుమారుగా ఒక డెబ్బై కిలోమీటర్లు అంతే, బెలూన్ గుహలకు వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఇవి ఎక్కడున్నాయి? కర్నూలు జిల్లాలో పురావస్తు శాస్త్రవేత్తలు కర్నూలు జిల్లాలో గుహలలో ఆది మానవులకు చెందిన అనేక రాతి పనిముట్లను కనుగొన్నాయి. ఇదే బెలూన్ గుహలు. లోపలికి కూడా నేను వెళ్ళాను, ఒకసారి భయపడి అంతర్గతంగా ఒకసారి పోకూడదని బలమైన నిర్ణయం తీసుకున్నాము. సరేలేండి, లోపల ఈ బెలూం గుహలు, ఈ బెలూం గుహలలో అంటే కర్నూలు జిల్లాలో ఈ ఇలాంటి గుహలలో ఆది మానవు అంటే ప్రారంభంలో పురాతన మానవులు ఉంటారు చూసినారు, వాళ్ళు ఉపయోగించిన రాతి పనిముట్లను చాలా కనుక్కున్నారు. ఈ జిల్లాలో అంటే కర్నూలు జిల్లాలో బేతంచెర్ల, బనగానపల్లెలో కొన్ని వందల గుహలు ఉన్నాయి ఇలాంటివి. ఎక్కడ? బేతంచెర్ల అన్నది కర్నూలు జిల్లాలో ఉంది, బనగానపల్లె అనేది. ఈ రెండిట్లో ఏం చేశారట, కొన్ని వందల గుహలు ఉన్నాయి. ఎలాంటివి? రాతి పనిముట్లతో కూడుకున్న గుహలు. ఇలాంటివి పురావస్తు శాస్త్రవేత్తలు చాలా కనుక్కున్నారు. అంటే ఇక్కడ మనం గమనించవలసింది కర్నూలు జిల్లా రాతి పనిముట్లు ఎక్కడ? బేతంచెర్ల, బనగానపల్లెలో. నెక్స్ట్ పైకి స్క్రోల్ చేస్తున్నాను చూడండి. నెక్స్ట్ ఈ జిల్లాలోనే అంటే కర్నూలు జిల్లాలోనే, ఇంకా కర్నూలు జిల్లాలోనే ఇంకా ఏం కనుక్కున్నారు? ఎముకలతో చేసిన పనిముట్లు ఈ గుహలలో తప్ప భారత ఉపఖండంలో ఎక్కడా దొరకలేదు. ఎముకలు, ఆ జంతువుల ఎముకలు ఉంటాయి చూసినారా, ఆ ఎముకలతో ఇవే ఈ జంతువుల ఎముకలతో చేసిన పనిముట్లు ఓన్లీ మన కర్నూలు జిల్లాలో తప్ప ప్రపంచంలో కాదు, భారతదేశం సారీ భారతదేశ ఉపఖండంలో ఇంకెక్కడ దొరకలేదంట, కేవలం మన దగ్గర దొరికాయి. కాబట్టి దీన్ని చాలాసార్లు అడిగాడు. ఓకేనా? అంటే మీరు గుర్తుపెట్టుకో, ఎముకలతో చేసిన పనిముట్లు ఏ గుహలలో దొరుకుతాయి అంటే ఫస్ట్ ఇక్కడ కర్నూలు. ఒకవేళ వాడు ఆప్షన్లు బేతంచెర్ల, బనగానపల్లి ఇచ్చినా రాయండి, అవి కాకుండా ఇది కూడా ఇచ్చాడు ఒక్కోసారి. కర్నూలు జిల్లాని ముచ్చట్ల చింతమాను గవి, ఇక్కడ కూడా ఎముకలతో చేసిన పనిముట్లు లభ్యమయ్యాయి. ఇది ఎక్కడ? కర్నూలు జిల్లానే. వాడు కర్నూలు జిల్లా అని ఇచ్చినా అదే రాయాలి, ముచ్చట్ల చింతమాను గవి అని ఇచ్చినా కానీ మనం ఆన్సర్ అదే రాయాలి. అది ఇవ్వకుండా పొరపాటున ఒకవేళ బేతంచెర్ల, బనగానపల్లి అని ఇచ్చినా కానీ ఆన్సర్ కరెక్టే, ఇదే రాయాలి. ఎముకలతో చేసినవి ఇక్కడ తప్ప ఇంకా ఎక్కడ మన భారతదేశంలో ఎక్కడ దొరకలేదు. ఓకే, నెక్స్ట్ పైకి స్క్రోల్ చేస్తున్నాం చూడండి. నెక్స్ట్ చింతకుంట గ్రామం, ఇది ఎక్కడుంది? మా కడప డిస్టిక్లోనే, ఇంచి ఎంత పదహైదు కిలోమీటర్లు కూడా ఉండదు మాకు. చింతకుంట గ్రామం ముద్దనూరు మండలం, వైఎస్ఆర్ కడప, మాదే కడప జిల్లాలో. ఇక్కడ పది రాతి స్థావరాలు పది రాతి స్థావరాలు ఉన్నాయి. ఈ రాతి స్థావరాలు ఆది మానవులు గీసిన చిత్రాలు కనుక్కున్నారు. ఇంతకుముందు ఎముకలు కనుక్కున్నారు కదా. ఈ ఇక్కడ అంటే ఎక్కడ చింతమా చింతకుంట గ్రామం, గ్రామం పేరు గుర్తుపెట్టుకోండి, చాలాసార్లు అడిగాడు. ముద్దమూరు గ్రామంలో చింతకుంట, చింతకాయ కాదు ఇది, చింతకుంట. ఇక్కడ ఇది పది రాతి స్థావర రాళ్లతో కూడిన స్థావరాలు గుర్తుపట్టారు. ఇక్కడ ఏంటి, ఆది మానవులు గీసిన చిత్రాలు ఉన్నాయి. ఇవి ఏ కలర్లో వేసినాడు అంటాడు, ఎరుపు తెలుపు రంగులలో రెండు వందలకు పైగా ఉన్నాయి. రెండు వందలకు పైగా బొమ్మలు ఉన్నాయి. ఇక్కడ చూపిస్తాను చూడు, బొమ్మలు ఇక్కడ ఉన్నాయి చూసినారా, మీకు కనిపిస్తున్నాయో లేవో. ఇక్కడ ఇది ఇక్కడ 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 ఉన్నాయి ఇలాంటివి, అలాంటివి రెండు వందలకు పైగా ఉన్నాయి బొమ్మలు. ఏ కలర్లో వేశాడు వాడు? అప్పట్లో ఆది మానవులు ఎరుపును తెలుపును ఉపయోగించారు. కానీ పది చిత్రాలు మాత్రమే తెలుపు రంగులో ఉన్నాయి, మిగతాటన్ని రెడ్ కలర్లోనే. పది చిత్రాలు మాత్రమే తెలుపు రంగులో ఉన్నాయి. ఎగ్జామ్లో వాడు ఏమని అడుగుతాడని, ఆ ఎరుపు రంగు చిత్రంలో ఉన్న మూపురం గల ఎద్దు ఒకటి ఈ గుహలో ఉంది. మూపురం అంటే మిగతా ఎద్దులకు మూపురాలు లేవు, ఇక్కడ మూపురం ఉంది చూసినారా, మూపురం కలిగిన ఒక ఎద్దు మాత్రమే ఈ చిత్ ఈ చిత్రంలో వాళ్ళకు కనబడింది, వాళ్ళు గీయడం అన్నది జరిగింది. ఎక్కడ? ఈ చింతకుంట గ్రామంలో. ఏ కలర్లో గీసినాడు? అది ఎరుపు రంగు చిత్రాలలో, రెడ్ కలర్లో మాత్రమే అది కనిపించడం అనేది జరిగింది. ఇంకా మిగిలిన రాళ్లపై జింక, దుప్పి, నక్క, కుందేలు, పక్షులు, మానవుల చిత్రాలు మనం గమనించవచ్చు. మూపురం కలిగిన ఎద్దు ఒకటే ఉంది, ఆ ఒకటి కూడా రెడ్ కలర్లో ఉంది. మిగతాటి కూడా కనిపించాయి అప్పట్లో, జింక, నక్క ఇవి కూడా ఉన్నాయి. అందులో మొత్తం ఎన్ని బొమ్మలు ఉన్నాయి? టూ హండ్రెడ్. ఎక్కడున్నాయి? కడపలో. కడపలో ఎక్కడ? చింతకుంట. అలా గుర్తుపెట్టుకోవాలి. సరేనండి, ఇంకా ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది అంత ఏమి లేదు. నెక్స్ట్ పైకి స్క్రోల్ చేస్తున్నాను చూడండి, ఇక్కడ ఈ పాయింట్ మనం నేర్చుకోవాలి. ఇది మనకు చాలా అంటే చాలా ఇంపార్టెంట్. మీకు తెలుసా అనేది చూసినా ఈ మీకు తెలుసాలో మనకు తెలుసుకోవాల్సింది కూడా చాలా ఉన్నాయి. ఏంటి అది? రా పాత రాతి కాలం కాలం డివైడ్ చేశాడు. అంటే ఏమని అడుగుతాడు ఇక్కడ చూడండి, బిఫోర్ కామన్ ఎరా, బీఈసి అంటే before common era, B E C before common era అంటే మన తెలుగులో చెప్పాలంటే క్రీస్తు పూర్వము అని, కానీ ఇంగ్లీష్లో before common era, B C E before common era. తెలుగులో ఏమంటున్నాడు? ఎప్పుడు టూ పాయింట్ ఆరు మిలియన్ సంవత్సరాల నుండి పదివేల సంవత్సరాల వరకు పాతరాతి యుగంగా వాళ్ళు డివైడ్ చేశారు శాస్త్రవేత్తలు ఈ కాలాన్ని. ఇది పాతరాతి యుగము అని డివైడ్ చేశాడు. ఎప్పుడు ఎప్పటి నుంచి? రెండు పాయింట్ ఆరు మిలియన్ సంవత్సరాల నుండి పదివేల సంవత్సరాలు. ఈ పా క్రీస్తు పూర్వం డేట్స్ అన్నీ ఫ్రంట్కి వస్తూ ఉంటాయి, అంటే బ్యాక్ వెళ్ళిపోతుంటాయి. అంటే ఇక్కడ మిలియన్లో నుంచి పదివేలకు వచ్చింది చూసినా అంటే రివర్స్లో రన్ అవుతుంటాయి. ఎందుకంటే క్రీస్తు శకం ఒకటికి వచ్చేసరికి ఒకటి రావాలి కదా, ఇటు పాతటన్నీ ఒకటికి రావాలి, ఇక్కడి నుంచి ఒకటి నుంచి మళ్ళీ స్టార్ట్ కావాలి. అందుకోసమే మనకు బిఫోర్లో ఉన్నవన్నీ రిటర్న్లో వస్తుంటాయి అంకెలు. అంటే ఇది వెయ్యి సంవత్సరాలు, ఐదు వందల సంవత్సరాలు, మూడు వందలు, ఒకటికి వస్తుంది వరకు. అర్థమవుతుందా? ఇలా రివర్స్లో వస్తుంటాయి. క్రీస్తు పూర్వం రెండు పాయింట్ ఆరు మిలియన్ సంవత్సరాలు అంటే పదివేల సంవత్సరాలని పాతరాతి యుగంగా డివైడ్ చేశాడు. దీనిని పాలియోలిథిక్ యుగం అంటారు. ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు. ఏమంటారు ఈ కాలాన్ని? పాలియోలిథిక్. తెలుగులో ఏమంటారంటే పాతరాతి యుగం, కానీ శాస్త్రవేత్తలు దీనికి పెట్టిన పేరేంటి? పాలియోలిథిక్ యుగం. రెండోది పదివేల నుండి ఎనిమిది వేల సంవత్సరాల మధ్య ఉన్నదాన్ని మధ్యరాతి యుగం, దీన్నే మెసోలిథిక్ అంటారు. అలాగే ఎనిమిది వేల నుండి మూడు వేల సంవత్సరాల వరకు నియోలిథిక్ అంటే కొత్త రాతి యుగం. ఈ మూడు యుగాలను మీరు గుర్తుపెట్టుకోవాలి. పాత, మధ్య, కొత్త. పాతరాతి యుగం, మధ్యరాతి యుగం, కొత్త రాతి యుగం. పాతదాన్ని పాలియోలిథిక్, మధ్యదాన్ని మెసోలిథిక్, కొత్తదాన్ని నియోలిథిక్. వీటిని గుర్తుపెట్టుకోవడానికి నేను కొండ గుర్తులు రాసి పెట్టాను చూడండి. పాత అంటే పాలి, పాప అని గుర్తుపెట్టుకో. మధ్య మెసో, మామ, నియో న్యూ కొత్త రాతి, న్యూ నియో. ఇలా మీరు గుర్తుపెట్టుకోండి. మీకు ఇష్టం ఏమన్నా గుర్తులు పెట్టుకోండి, మనకు సంబంధం లేదు.
పైకి స్క్రోల్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ ఇంకొకటి మనం నేర్చుకోవాల్సిన ఒక చిన్న పాయింట్ ఉంది. ఏంటంటే ఈ కొత్త రాతి పనిముట్లతో వ్యవసాయం చేసిన కాలాన్ని నవీన శిలాయుగం లేదా కొత్త రాతి యుగం అంటారు. అంటే కొత్త రాతి పనిముట్లను ఉపయోగించి, అంటే మనం ఈ మధ్యకాలంలో కొన్ని టెక్నాలజీ టెక్నాలజీ కాదు ఇవి, అంటే నాగలి కనుక్కొని కొన్ని రాతి పనిముట్లతో వ్యవసాయం చేసినారు కదా, వీటిని ఏమంటారంటే నవీన శిలాయుగం, కొత్త రాతి యుగం అంటారు. వ్యవసాయం వీటిని ఉపయోగించి వ్యవసాయం చేసిన రోజులను. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది ఇంపార్టెంట్. మధ్య మధ్యప్రదేశ్ రాష్ట్రంలో నంద్ర గ్రామంలో తవ్వకాల్లో భయపడిన రాతి రాతి పనిముట్లు. అంటే మధ్యప్రదేశ్లో కూడా రాతి పనిముట్లు తవ్వకాల్లో బయటపడ్డవి అని నేర్చుకోవాలి. ఇక పైకి చూడండి, ఇక్కడ ఒక మంచి పాయింట్ ఉంది. ఇది మహారాష్ట్రలో నవీసా, ఇక్కడ నవీనా అని ఉంటుంది, నవస, ఇది అసలైంది నవస. నవస అనే ప్రాంతంలో పురాతత్వ శాస్త్రవేత్తలు వెలికి తీసిన పనిముట్లు ఇవి. ఏ ప్రాంతంలో పురాతత్వ శాస్త్రవేత్తలు పనిముట్లు వెలికి తీశారు అని అంటే మహారాష్ట్రలో నవస అన్న ప్రాంతం. ఈ ప్రాంతాన్ని గుర్తుపెట్టుకోవాలి, నవస. ఓకేనా? ఇక్కడ పురాతన పనిముట్లను బయటికి తీసుకోవడం. ఓకేనా? ఇందులో ఇంకా నేర్చుకోవాల్సిన లేదు, పైకి జరుపుతున్న చూడండి. ఓకే, నదీలోయ నాగరికతలు అంటే మనకు ప్రపంచంలో మొట్టమొదటిసారిగా నదుల పక్కలో కొన్ని నాగరికతలు స్టార్ట్ అయ్యాయి. మొత్తం ప్రపంచవ్యాప్తంగా నాలుగే నాలుగు నాగరికతలు స్టార్ట్ అయ్యాయి. అందులో మన భారతదేశంలో కూడా ఒకటి ఉంది, అదే మనం ఇంతకుముందు చదువుకున్నాం, సింధులోయ నాగరికత అని. మిగతాటి కూడా ఉన్నాయి కదా, అవి కూడా నేర్చుకోవాలి. నదీలోయ నాగరికతలు ఏంటి? ఫస్ట్ మెసపటోమియా, ఈజిప్టు, నెక్స్ట్ మూడోది భారతదేశం సింధులోయ, చైనాలో కూడా వర్ధిల్లింది. ఈ నాలుగు చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. నదీలోయ నాగరికతలు ప్రపంచంలో మొట్టమొదటిసారిగా నాలుగే నాలుగు ఉన్నాయి. ఒకటేంటి? మెసపటోమియా, ఈజిప్టు, సింధులోయ మనది భారతదేశము, చైనా, చైనాలో కూడా ఒకటి ఉన్నది. ఈ మొత్తం నాలుగు నదీలోయ నాగరికతలుగా మనకు డెవలప్ కావడం అన్నది జరిగింది. ఇందులో మనం నేర్చుకోవాల్సింది ఏమి లేదు, ఇవే. రాతి స్థావరాలు ఆంధ్రప్రదేశ్ ఎక్కడెక్కడ ఉన్నాయి అస్సలు మీరు నేర్చుకోకండి, దీంట్లో ఒకటి కూడా రాదు. పైకి స్క్రోల్ చేస్తున్నాను చూడండి. ఇక నెక్స్ట్ పదకోశము. పదకోశము పదకోశం అంటే ఇందులో మనకు అన్నీ ఏం నేర్చుకోవాల్సిన అవసరం లేదు, పిల్లలకి ఇచ్చింటాడు. కానీ ఇక్కడ ఒకటి నేర్చుకోవాలి, కంచు లోహం అంటే బ్రాంజ్. ఎప్పుడైనా కంచుతో చేసిన ఆ పనిముట్లు బయటపడ్డాయి అంటుంటారు చూసినారా, ఇదే కంచు లోహం. కంచు లోహం అంటే బ్రాంజ్. రాగి టిన్ లోహాల మిశ్రమం, రాగి టిన్ ప్లస్ టిన్ కలిపితే కంచు. అర్థమవుతుందా? వాడు బ్రాంజ్ లేదంటే కంచు అని ఇచ్చినాడంటే వేటి యొక్క మిశ్రమం అని అడుగుతాడు, చాలాసార్లు అడుగుతూ ఉంటాడు మిశ్రమాలను. రాగి టిన్ రెండు కలిపితే మనకు కంచు లోహాలు అనేవి బయటపడడం అనేది జరుగుతుంది. ఇక ఇంకా ఇంతే, ఈ లెసన్లో మనం నేర్చుకోవాల్సిందంతగా ఏమీ లేదు. చిన్నపిల్లలు కాబట్టిగా సిక్స్త్ క్లాస్ వాళ్ళకి కాబట్టి ఊరికే బేసిక్గా ఇంట్రొడక్షన్ చెప్పాడు. ఇందులో నుంచి డెప్త్గా నెక్స్ట్ క్లాస్లో వస్తుంది, ఏం ప్రాబ్లం లేదు. ఒక్కొక్క క్లాసు చెప్పుకుంటూ వెళ్ళిపోయేటప్పుడు ఈజీగా అర్థమవుతుంది. ఓకే, అర్థమైంది కదండి. ఇంతకు మించి నేను చెప్పినానంటే ఇంకా ఇంతకు మించి ఏం లేదు దీంట్లో. ఓకేనా? మీకు డౌట్ ఉంటే కావాలంటే సిక్స్త్ క్లాస్ టెక్స్ట్ బుక్ తెరిచి ఓపెన్ చేసి చూసి డిఎస్సికి టెట్కు ఉపయోగపడే పాయింట్ ఏదో ఒక్కటన్నా ఉంటే నేను చెప్పినది కాకుండా మీరు కామెంట్ చేయండి, దాన్ని నేను పిన్ చేసి పెడతాను. అంత ధైర్యంగా చెప్తున్నాను కాబట్టి ఏం లేదు. Thank you అండి, thank you very much.